నమస్తే గురూజీ.
నమస్కారం.
జూలై పదిహేను నుంచి ముప్పై వరకు Kumba Rasi వారికి ఏ విధంగా ఉంటుంది? అలానే వీళ్ళు ఏ పరిహారాలు చేసుకుంటే బాగుంటుంది?
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. శ్రీ మహాసరస్వతి నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. Kumba Rasi వారికి స్థితి చూస్తే Kumba Rasi లో ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు. జన్మంలో రాహు, వక్రగమనంతో శని జన్మస్థానానికి సంచారం చేస్తూ కొద్దిగా వీక్షణ. అలానే వీరికి చంద్రుడు కూడా గురు పౌర్ణమి తర్వాత దక్షిణ పుణ్యకాలం నుంచి వీళ్ళకి జన్మస్థ ద్వితీయ స్థానాలు సంచారం చేస్తున్నాడు. అలానే వీరికి చంద్రుడితో పాటు ఈ యొక్క కుజు శుక్రుడు చతుర్థ స్థానం సంచారం, తదుపరి పంచమ స్థాన సంచారం, గురుడు చతు పంచమ స్థాన సంచారం, తదుపరి రవి పంచమ నుంచి షష్ఠ స్థాన సంచారం ఈ యొక్క పక్ష ఫలితాల్లో. అలానే ఈ బుధుడు వీరికి వక్రగమనంతో ఉన్నాడు, అష్టమ స్థాన సంచారం, ఇది షష్ఠ స్థాన సంచారం పంచమ స్థానానికి. అలానే కేతు వచ్చేసి సప్తమ స్థానం, కుజుడు ఈ యొక్క నెల ఆఖరులో వీళ్ళకి అష్టమ స్థాన సంచారం చేస్తున్నాడు. అంటే వీళ్ళు ఈ పదిహేను రోజుల్లో చాలా ముఖ్యమైన రోజులు ఏంటి అంటే రాబోయే శ్రావణ మాసంలో వచ్చే మొదటి అంటే ఆషాఢ మాసం చివర సంకష్ట అంటే ఏకాదశి ప్రారంభం ఏదైతే ఉంటుందో, ఏకాదశి అంటే ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీలు యోగాదాయకమైనటువంటి తేదీలు ఇరవై రెండో తారీఖు వరకు వీరికి. తర్వాత ఇరవై మూడు, ఇరవై నాలుగు అంతగా రుచింపదు. మళ్ళీ వీళ్ళకి ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది యోగాన్ని ఇస్తుంది Kumba Rasi వారు. అంటే యోగమున్న రోజుల్లో ఏమి చేయాలి, అవయోగం ఉన్న రోజు ఏ పని మొదలు పెట్టకూడదని చెప్పడానికే చెప్పడం. ఎందుకంటే వీరికి ఆల్రెడీ జన్మలో రాహు ఉన్నాడు, అంత అప్పటికే దానికి అవయోగాన్ని ఇంత చేసినా ఇంతే నా ఒక మనసులో ఒక భావన ఉంది. కాబట్టి ఆ భావన నుంచి బయటపడటానికి యోగమున్న రోజులు ఎంచుకొని ప్రారక్రమం ఏదైనా పూజా కార్యక్రమం కావచ్చు, లేదా ఏదైనా ఒక దాని గురించి మాట్లాడుకోవడానికి వెళ్ళటం కావచ్చు, వాటి అన్నీ కూడా ప్రయత్నపూర్వకంగా అత్యవసరంగా కొన్ని చేసే ఉంటాయి. కాబట్టి ఈ రోజుల్లో చేస్తే మంచి ఫలితాలు ఉంటాయి. అలానే వీరికి ఈ యొక్క వక్రగమనంలో బుధుడు ఏదైతే ఉందో షష్ఠస్థాన సంచారం చేస్తున్నాడు. ఈ యొక్క షష్ఠస్థాన సంచారం పంచమస్థాన సంచారం చేయడం ఏదైతే ఉందో బుధుడు కొంత వ్యతిరేకత ఉంది. అందుకని మీకు ఆలోచన జ్ఞానం లేకపోతే వేరే వాళ్ళ ద్వారా ఆలోచన తీసుకోండి, వాళ్ళ వాళ్ళ మాట విని ముందరకు వెళ్ళటం మంచిది. అంటే మీకు సొంతంగా నిర్ణయాలు తీసుకున్నా అవి యోగించవచ్చు, యోగించకపోవచ్చు బుధుడు వక్రగమనంతో ఉండడం వల్ల. తర్వాత శుక్రుడు గురుడు కలిసి ఉన్నారు పంచమ స్థానంలో. ఎంత మీరు చాకచక్యంగా పని చేసుకున్నా కూడా కొంత గొప్ప వేరే వాళ్ళ సజెషన్ తీసుకోవడం అనేది మంచిది, అది తీసుకొని వెళ్ళడం మంచిది. తర్వాత రవి వీరికి ఆరో స్థానంలో ఉన్న ఆరోగ్యాన్ని మాత్రం ఎటువంటి ఇబ్బంది లేదు, ఆరోగ్యం బాగుంటుంది. రాబోయే పక్షం రోజులు ఆరోగ్యానికి ఎటువంటి హాని ఉండదు. తర్వాత వీరికి కుజుడు ఈ యొక్క సప్తమ స్థానం నుంచి అష్టమ స్థానంలోకి వెళ్ళినా కూడా అంతగా పెద్దగా ఇబ్బందులు కలిగే అవకాశం లేదు. ఎందుకంటే రవి కుజుడు కూడా యోగాన్ని ఇస్తున్నారు వీరికి. ఎందుకంటే సప్తమ ఈ యొక్క అష్టమ స్థానాన్ని వీక్షణ ఏదైతే ఉందో వృషభ మేషాన్ని మేషానికి మీనానికి సంచారం సప్తమ స్థాన అష్టమ స్థానం అయినాయి కాబట్టి ద్వితీయ తృతీయాల్ని ఏదైతే చూస్తున్నాడో మీకు ధనపరంగా ఇబ్బందులు ఉన్నా కూడా వాటి నుంచి బయటపడటానికి లక్ష్మీనారాయణ హృదయం కానీ, బిల్వదళాలతో అర్చన చేసుకోవటం కానీ లక్ష్మీదేవిని చేస్తే స్థిరమైన నివాసమై అమ్మవారి మీ యొక్క ఇంట్లో లేదా అనుకున్న కార్యక్రమాలు కొంత గొప్ప గట్టెక్కే ప్రయత్నం చేస్తారు.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఈ లక్ష్మీ ఆరాధన బిల్వదళాలతో చేయండి. అట్లనే శివారాధన కూడా మొదలుపెట్టండి. అభిషేకం కూడా అటువంటి చేస్తే కనుక ఇంకా మంచి ఫలితాలు వస్తాయి. ఆ రోజులు ఏవైతే ఉన్నాయో ఆ రోజుల్లో మొదలుపెట్టండి, యోగాన్ని ఇస్తాయి.
ఆ! ధన్యవాదాలు గురూజీ.
నమస్కారం.